Hi friends, welcome back to my channel. నేను మీ Srivani, Sri cook and vlogs. Today recipe వచ్చి gongura chicken pickle అండి. ఎంతో టేస్టీగా ఎమ్మీగా ఉండే gongura chicken pickle హోమ్ మేడ్లో ఎలా చేసుకోవాలో చూసుకున్నారండి. ఎంత టేస్టీగా ఉంటుందంటే రెండు ముక్కలు పెట్టుకొని కూడా మనం ఏమి కర్రీ లేనప్పుడు రెండు ముక్కలు పెట్టుకొని కొంచెం గుజ్జు పెట్టుకొని తింటే ఎంత రైస్ అయినా తినేయొచ్చండి. అంత టేస్టీగా అంత ఎమ్మీగా ఉంటుంది. చూస్తుంటే ఎంతో టెంప్టింగ్గా ఉంది కదా. ఈ చికెన్ గోంగూర పికిల్ ఎలా తయారు చేసుకుందామో నా స్టైల్లో చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని హీట్ చేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని దాంట్లో ఒక 4 ఇలాచి, ఒక బిర్యానీ ఆకు, ఒక 4 స్పూన్లు ధనియాలు, ఒక 6-7 లవంగాలు వేసుకోండి. మీరు చేసుకునే క్వాలిటీని బట్టి తీసుకొని నేను 1 కేజీ చికెన్కి చేస్తున్నాను. ఒక 4-5 చిన్న చిన్న ముక్కలు దాల్చిన చెక్కల ముక్కలు, ఒక అర స్పూన్ మిరియాలు, ఒక అర స్పూన్ జీలకర్ర, ఒక అర స్పూన్ మెంతులు. ఇవన్నీ మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకునండి. మాడనివ్వకండి, టేస్ట్ మారిపోతుంది. సో అందులో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా మంచిగా ఇలా ఫ్రై చేసుకొని వీటిని మనం ఒక ప్లేట్లోకి ఆరబెట్టుకుందామండి. ఇవన్నీ ఆరిన తర్వాత రోట్లో కానీ మిక్సీలో కానీ దంచుకోవాలి. ఇప్పుడు మంచిగా ఆరిన తర్వాతే మనం పౌడర్ చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు అదే ప్యాన్లో నేను 200 గ్రాముల ఆయిల్ తీసుకున్నాను. ఈ 200 గ్రాముల ఆయిల్ మంచిగా హీట్ ఎక్కిన తర్వాత గోంగూరని మంచిగా కడిగి నెమ్ము లేకుండా ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకొని ఇలా చిన్న చిన్న పీసులుగా కట్ చేసి పెట్టుకోవాలి. నెమ్ము అనేది ఉంటే పికిల్ అనేది తొందరగా చెడిపోతుంది. సో అందుకని నేను మంచిగా నెమ్ము లేకుండా ఒక్కొక్క ఆకు తుడిచినట్టుగా ఆరబెట్టుకున్నానండి. అందరికి తెలిసిన విషయం కాబట్టి నేను అది చూపించలేదు. ఇలా ఆరబెట్టుకున్న మంచిగా చిన్న చిన్న ముక్కలు కొయ్యాలి, ఎందుకంటే మనం ఇది గ్రైండ్ చేయం కాబట్టి దీంట్లోనే మంచిగా గుజ్జు అయిపోయేటట్టుగా మనం ఈ గోంగూరని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఇలా ఆయిల్ వేసుకొని మంచిగా గుజ్జు అయ్యేదాకా కుక్ చేసుకోవాలి. ఈ ఆయిల్ గోంగూరలోంచి డివైడ్ అవుతుంది. అప్పటి వరకు మనం కుక్ చేసుకుంటే గోంగూర అనేది మంచిగా కుక్ అవుతుందండి. దీంట్లో మర్చిపోయిన ఒక కొంచెం ఉప్పు, ఒక అర స్పూన్ పసుపు వేసుకోండి. ఇదంతా మంచిగా మ్యాష్ చేసుకోండి గంటితోనే. ఇలా మనం గ్రైండ్ చేయం కాబట్టి ఆకులు ఆకులుగా లేకుండా మంచిగా కుక్ చేసుకోండి. ఇంతేనండి. చూడండి, ఆయిల్ గోంగూరలోంచి డివైడ్ అవుతుంది కదా, అలా వచ్చినప్పుడు మనకు గోంగూర అనేది కుక్ అయినట్టు. దీంట్లో ఎటువంటి వాటర్ మిక్స్ చేయకూడదండి. ఓన్లీ ఆయిల్లోనే గోంగూర మొత్తం మ్యాష్ అయ్యేదాకా ఉడికించాలి. మనం గంటితో ఇలా కలుపుకుంటూ ఉంటే గోంగూర మొత్తం బాగా ఉడికిపోతుంది, మ్యాష్ అయిపోతుంది, పీసులు లేకుండా ఉంటుంది. ఇంతేనండి. తీసి మనం పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మంచి ఉప్పు పసుపు వేసి చికెన్ కడిగి ఇలా స్టవ్ మీద పెట్టుకోండి. ఎటువంటి వాటర్ యాడ్ చేయకుండా ఆ చికెన్లో ఉండే వాటర్ అన్నీ ఇనికిపోయేటట్టు ఉడికించుకోండి. వాటర్ వేయకూడదు, మూత పెట్టకూడదండి. ఉప్పు పసుపు మట్టుకు వేసుకొని ఇలా పేల్చుకోవాలి చికెన్ మొత్తాన్ని. నేను బోన్ విత్ బోన్తో కూడా తీసుకున్నానండి. బోన్ అవసరం లేని బోన్లెస్ తీసుకోండి. బోన్తో అయితే ఊరగాయ చాలా టేస్టీగా ఉంది, అందుకని నేను బోన్తో పాటు తీసుకున్నాను. లిడ్ క్లోజ్ చేయకుండా ఈ ప్రాసెస్ అంతా హై ఫ్లేమ్లోనే చేసుకుంటే chicken pickle చాలా టేస్టీగా ఉంటుంది. స్లోలో పెట్టామంటే బాగా కుక్ అయిపోయి పీసెస్ అయిపోతుందండి. ఇంతే, chicken pickle వాటర్ అంతా పోయాయి కదా, ఇప్పుడు పక్కన పెట్టి ఆరపెట్టుకుందాము. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని నేను ఒక హాఫ్ కేజీ ఆయిల్ హీట్ చేసుకుంటున్నానండి. హాఫ్ కేజీ ఆల్రెడీ 200 ml 200 grams వేసాను కాబట్టి మొత్తం 700 గ్రామ్స్ మనకు పట్టుది. మ్యాక్సిమం అట్లా ముక్కాలు లీటర్ అంటే 800 నుంచి 850 గ్రామ్స్ 1 కేజీ చికెన్కి మనకు ఆయిల్ పట్టిందండి. ఈ ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. స్లో మన హీట్ అవ్వకుండా చికెన్ వేసామంటే మనకు అంత బాగురాదు, అంటుకుంటుంది అడుగున. ఈ చికెన్ అంతా మంచి హై ఫ్లేమ్లో పెట్టి ఆయిల్ హీట్ అయ్యేటప్పుడు వేసి కదపకండి. కొంచెం సేపు తర్వాత కదిపితే చికెన్ మంచిగా ఈ విధంగా కుక్ అయి ఉంటుంది. ఇవి వేసిన వెంటనే కలిపామంటే ఏమవుతుంది, చికెను అడుగునంటుకుపోయి పీసెస్ పీసెస్గా అయిపోతుంది. కొంచెం సేపు అలాగే వేసేసి వదిలేసామంటే మన చికెన్ మంచిగా కుక్ అయ్యి మనం తిప్పుకునేదానికి మంచిగా బ్రౌన్ కలర్లో వచ్చి అడుగు అంటకుండా వస్తుందండి. చూసారుగా, ఇలా ఫ్రై చేసుకోవాలి. మరీ కలర్గా ఫ్రై చేస్తే చికెన్ పీస్ అనేది హార్డ్ అయిపోతుంది. ఇలా కుక్ చేసుకుంటే మనకు chicken pickle అనేది టేస్టీగా చాలా ఎమ్మీగా ఉంటుంది. మరీ హార్డ్ అయ్యిందంటే ముక్క మనం తినలేమండి, ఉప్పు పట్టే కొంది హార్డ్ అయిపోతూ ఉంటుంది ఊరగాయి. సో ఇలా కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోండి. ఇలాగే ఇంకొక వాయికి ఉందని అది కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో మనం ఆయిల్లో వేసుకొని, ఆయిల్ మంచి హీట్లో ఉండాలి. హీట్లో ఉన్నప్పుడు ఇలాగే వేసుకొని దాన్ని కూడా దీనిలాగే అదే కలర్ వచ్చేదాకా చికెన్ వేసినట్టు కదపకుండా ఉంచేసి మంచి కలర్ వచ్చేదాకా ఫ్రై చేసేసుకోనండి. ఇంతేనండి, మన చికెన్ ఫ్రై చేసుకున్నాం కదా, అదే ఆయిల్లో చూసారుగా ఎంత బాగా ఫ్రై అయింది. ఇలా ఫ్రై అయితే సరిపోతుందండి. బోన్తో టేస్ట్ బాగుంది, బోన్తో ఒకసారి ట్రై చేసి చూడండి. ఇదే ఆయిల్ నేను అల్లం వెల్లుల్లి పేస్టు ఒక 150 గ్రాముల అల్లం, ఒక 50 గ్రాములు తెల్లగడ్డలు వేసుకొని పేస్ట్ చేసి పెట్టుకున్నాను. ఫ్రెష్ పేస్ట్ అండి, మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుందంతా వేయొద్దు. ఫ్రెష్గా చేసుకుని వేసుకుంటే ఊరగాయ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నేను ఫ్రెష్గా వేసుకున్నాను. దీన్ని మనం హై ఫ్లేమ్లో పెట్టుకొని అడుగు మాడకుండా కలుపుకుంటూ ఉండాలి. మనం హై ఫ్లేమ్లో పెట్టేసి కలుపుకుండా ఉంటే అడుగు మాడిపోద్ది, చేదు వచ్చేస్తుందండి. అందుకనే మనం కదుపుకుంటా ఉంటే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై అవని. ఇప్పుడు దీంట్లో నేను 4 ఎండుమిరపకాయలు, ఒక 5-6 తెల్లగడ్డలు, ఒక బిర్యానీ ఆకు వేసుకునేది ఆప్షనల్ అండి. ఇష్టం ఉంటే వేసుకొని, లేదంటే స్కిప్ చేసుకోండి. చాలా టేస్టీగా వస్తుందండి పచ్చడి అయితే, నిజంగా చాలా బాగుంది. నేను ఫస్ట్ ఒకసారి ట్రై చేశాను, మళ్ళీ ఇప్పుడు రెండోసారి ఎక్కువగా పెట్టుకున్నాను. ఇదంతా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేయండి ఫ్రెండ్స్. ఇంతే బాగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు నేను సిమ్లో పెట్టేసుకున్నాను మంట, లేదా స్టవ్ అయినా ఆఫ్ చేసేసుకొని నేను సిమ్లో పెట్టేసి నేను బాగా కుక్ చేసుకున్నాను కదా గోంగూర పేస్టు, ఆ పేస్ట్ని నేను దీంట్లో వేసుకొని యాడ్ చేసుకుంటున్నాను.
స్టవ్ ఇప్పుడైతే స్లోలో ఉందండి. ఇదంతా దీంట్లో వేసేసి మంచిగా కలుపుకోవాలి. గోంగూర అల్లం వెల్లుల్లి పేస్టు మంచిగా గుజ్జు గుజ్జుగా వచ్చేదాకా, గ్రేవీ లాగా తయారయ్యేదాకా గరిటె బ్యాక్ సైడ్ నుంచి తిప్పుకుంటా రుద్దుకోండి. ఇప్పుడు దీంట్లోనే మనం పొడి చేసి పెట్టుకున్నాం కదా మసాలా పొడి, ధనియాలు పట్టా లవంగా, ఆ పౌడర్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసేయాలి. ఇప్పుడు స్టవ్ ఆన్లో ఉంటే మనకు మసాలాలన్నీ మాడిపోయి చేదు అనేది వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మీ చికెన్ క్వాలిటీని బట్టి కారం యాడ్ చేసుకుని, నేను కేజీ చికెన్కి 10 స్పూన్లు కారం వేసేసాను. అంటే ఒక టీ గ్లాస్ ఉంటుందండి ఇది. నేను స్పూన్తో వేసుకున్నాను కాబట్టి 10 స్పూన్లు అని చెప్పాను. ఈ 10 స్పూన్లు కారం మా కారానికి కరెక్ట్గా సరిపోయింది. కారం ఎక్కువ తినే వాళ్ళకనైతే ఒక 15 స్పూన్ల వరకు వేసుకోండి. మా కారానికి మాకు కరెక్ట్గా సరిపోయింది. 3 స్పూన్లు సాల్ట్ యాడ్ చేసుకున్నాను. ఈ క్వాలిటీకి ఈ కారం ఈ సాల్ట్ కరెక్ట్గా సరిపోయింది నాకు. 3 స్పూన్లు సాల్ట్, 10 స్పూన్లు కారం వేసుకున్నాను. కప్పులో అయితే ఒక కప్పు టీ కప్పుతో కారం, కాలు కప్పు సాల్ట్ సరిపోద్ది. కారం ఎక్కువ తినేవాళ్ళు ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, ఒక 4 స్పూన్లు. మా కారం తక్కువ, సో కొంచెం తగ్గించాను. ఇదంతా మంచిగా మసాలాలు కలిసేదాకా మంచిగా కలుపుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకునే చేసుకోవాలి ఈ ప్రాసెస్ అంతా. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న చికెన్ పికిల్ని దాంట్లో యాడ్ చేసుకుందాము. ఈ చికెన్ పీసెస్ అన్నీ కూడా ఆ గోంగూర కారం మసాలా మంచిగా పట్టేదాకా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో పులుపు సరిపోకపోతే కొంచెం లెమన్ జ్యూస్ నేను యాడ్ చేసుకున్నాను. 2 లెమన్ జ్యూస్ నాకు కరెక్ట్గా సరిపోయింది. ఇదంతా మంచిగా ఫ్రై చేసుకోండి. ఫ్రై మంచిగా కలుపుకోండి. అప్పుడే మనకు chicken pickle, gongura chicken pickle ready friends. ఎంతో టేస్టీ అయినా ఎమ్మీ అయినా gongura chicken pickle ready. ఈ పికిల్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. Thanks for watching friends. Bye, see you to all.